అదే పుణ్యాత్ములు ఒకవేళ ఎవడన్నా తప్పు చేస్తే తిట్టినా మళ్ళీ క్షణంలో వాడు వచ్చి కాళ్ళు పట్టుకోగానే క్షమించమనగానే మర్చిపోతారు. అందుకే మహాత్ముల కోపం తాటాకు మంట అన్నారు, గడ్డి మంట. అదే పాపాత్ముల కోపం ఆరని రావణ కాష్టం లాంటిది. అందుకనే దయావంతుడైన గోభిలుడు దేవదత్తుణ్ణి చూసి జాలిపడిపోయాడు. సరే నాయన, యజ్ఞం జరిగింది, నువ్వు కూడా తొందరపడ్డావు, నేను తొందరపడ్డాను, దీన్ని ఇప్పుడు నేను మారుస్తున్నాను. శాపం ఇచ్చాక దాన్ని పూర్తిగా తీసుకోలేరట. ఒకసారి శాపం ఇచ్చాక ఆ శాపాన్ని పూర్తిగా ఉపసంహరించలేము. అందుకే శాపములో కొంచెం మార్పు చేస్తాను. నీకు నా శాపము వల్ల ఒక కొడుకు పుడతాడు, వాడు మూర్ఖుడవుతాడు. పదహారేళ్ల వరకు సుంఠ పెంట మూర్ఖుడు అని పిలువబడతాడు. పదహారో ఏట అమ్మ అనుగ్రహం వాడికి లభిస్తుంది. జగదంబా కటాక్షము వల్ల విద్వానపి భవిష్యతి, పరమ పండితుడవుతాడు, కవి అవుతాడు. ఈ పదహారేళ్లు మాత్రం అనుభవించు. ఏమనుభవిస్తావు? మూర్ఖ పుత్రుడి వల్ల వచ్చే బాధలు అనుభవించు. పదహారేళ్లు దాటాక వాడు పండితుడయ్యాక ఆనందం పొందన్నట్ట. పోన్లే, కనీసం సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత అయినా నా కుమారుడు బాగుపడతాడులే అని కొంత సంతోషించాడు. లోపల దుఃఖం ఉండిపోయిందనుకోండి, పూర్తిగా వరం పొందలేకపోయాడుగా. మరి ఒక గొప్ప యజ్ఞం చేసి ఇంత ఖర్చు పెట్టి చివరికి శాపానికి గురవడం ఏంటంటే కర్మ కాకపోతే యోగం అంటారు దాన్ని. చూసారా, కొంతమంది అన్ని మంచి పనులు చేస్తారు, ఎక్కడో ఏదో ఆ మహాత్ముల్ని గిల్లుతారు, ఆ గిల్లిన దానికి మళ్ళీ శిక్ష పడుతుంది. అందుకే ఎప్పుడు కూడా ఉత్తమ కార్యములు చేయువాడు ఆ ఉత్తమ కార్యములు ఎవరి చేత చేయిస్తున్నాడో ఆ గురువుల ఎడల చాలా జాగ్రత్తగా ఉండాలి. గురువుకి ఆగ్రహం కలిగించకూడదు, బాధ కలిగించకూడదు అన్నారు. ఆ తర్వాత దేవదత్తుడు యజ్ఞం పూర్తి చేశాడు, పూర్ణాహుతి చేశాడు, అందరికీ ఇవ్వవలసిన దాన ధర్మాలు ఇచ్చేశాడు, పంపాడు. వారి వారి స్థానాలకు వారిని పంపి వారి ఆశీస్సులు పుచ్చుకున్నాడు. ఇంటికి వచ్చాడు. ఒక శుభముహూర్తంలో ఆయన భార్య యజ్ఞ ఫలితంగా గర్భవతి అయ్యింది. మరొక శుభముహూర్తంలో రోహిణీ నక్షత్రంలో పుట్టిందిట. రోహిణీయుతే అన్నారు. రోహిణీ నక్షత్రంలో ఒక శుభముహూర్తంలో కుమారుణ్ణి కన్నది. ఏంటో నేను చాలామంది చూశాను, ఈ రోహిణీ నక్షత్రంలో పుట్టిన వాళ్ళంతా ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఇబ్బంది పడతారు. కొన్ని వేల జాతకాలు చూశాను. తండ్రికి దూరంగా కొంతకాలము, లేకపోతే కుటుంబానికి దూరంగా ఉండడము, అపకీర్తి పొందడము, ఏదో ఒకటి పాపం. అన్ని శుభాలున్నా ఎక్కడో చోట మళ్ళీ కాస్త కోస్తో కష్టం వస్తుంది. సంపదలు ఉంటాయి, ఇవి ఉంటాయి. అలాగని వాళ్ళు నానాయాతన పడరు, మళ్ళీ ఐశ్వర్యవంతులు అవుతారు. కృష్ణుడు అంతటి వాడే చిన్నప్పుడు ఎనిమిదేళ్లు తండ్రికి దూరం అయ్యాడు చూడండి. వీడు రోహిణీ నక్షత్రంలో పుట్టాడు, వీడు కొన్ని ఇబ్బందులు పడ్డాడు.
సరే, ఇదంతా జాతక విశేషాలు అనుకోండి. క్రమంగా లగ్నం చూసుకుని శుభ ముహూర్తంలో వాడికి చేయవలసిన జాతకర్మాదులు చేశారు. ఉతథ్యుడు అని పేరు పెట్టాడు ఆయన. అనగా వీడు ఏమంటే అది అయిపోతుంది. ఉతథ్యుడు అంటే అన్నది అయిపోయేవాడు. అంత పండితుడు అవ్వాలి. వీడు పండితుడయ్యాక వీడు ఎవరితో అయినా ఏదైనా పలికితే అది సత్యం అవ్వాలి. వీడు ఎవరికైనా నీకు ఐశ్వర్యం వచ్చుగాకంటే ఐశ్వర్యం వచ్చు వస్తుంది, సంతాన ప్రాప్తి వస్తుంటే సంతానం వస్తుంది. ఈ విధంగా వీడికి వాక్శుద్ధి కలుగుగాక అనే ఉద్దేశంతో ఉతథ్యుడని పేరెట్టాట. ఉతథ్యుడనే పేరు ఎవరికి పెడతారు? వాడు అన్నది అయిపోయేవాడికి పెట్టాలి. వీడికి ఆ పేరు పెట్టాడు. క్రమంగా వాడికి అడుగులు వేయడం వచ్చింది, పాకడం వచ్చింది, అన్నీ వచ్చాయి. ఏం వస్తేనే నోట్లో మాట వచ్చేది కాదు. సాధారణంగా ఎవరికైనా రెండేళ్లకే మాటలు వచ్చేస్తాయి. ఈ మధ్యకాలంలో పిల్లలు పిడుగులు ఏడాదికే మాట్లాడడం మొదలెట్టేస్తున్నారు. ఏకంగా ఈ మధ్యలో పాప అయితే డాడీ అంది ఒక్కసారిగా. అమ్మ లేదు, అమ్మమ్మ లేదు, బామ్మ లేదు, అత్త లేదు, డైరెక్ట్గా డాడీ అందండి ఈ అమ్మాయి. నాకు మతిపోయింది పూర్వజన్మలో మరి ఏ డాడీని పగలగొట్టి పుట్టిందో కానీ. కొంతమంది పిల్లలు ఏడాది నుంచి ఓంకారం చెప్పిన వాళ్ళని చూశాను నేను. యోగ జాతకులు కొందరు ఉంటారు. ఈ కుర్రగాడికి ఎనిమిదేళ్ళు వచ్చేయట. ఎనిమిదేళ్ళు వచ్చినా మాటలు సరిగ్గా వచ్చేవి కాదు. రోజు వాళ్ళమ్మ ఒరే రామా అనరా రామా అనరా అంటే లా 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 అని అరగంట సాగదీసి మా అనేవాట. మొత్తం మీద రామానం అంటే లామా అని వచ్చేది నోట్లోంచి. పోన్లే కనీసం ముందు దలై చేర్చి దలైలామానం అంటే ఆ దలై వచ్చేది కాదు. చాలా యాతన పెట్టాడు వాడు వాక్కు లేక. ఎనిమిదో ఏట వీడికి ఉపనయనం చేశారు. ఉపనయనం అయ్యాక గాయత్రి మంత్రం బ్రహ్మోపదేశం చేద్దామంటే అది నోట్లోంచి వచ్చింది కాదు. పోన్లే ఏం రాకపోయినా గురువుల దగ్గరికి చేర్చి గురువు దగ్గర విద్యాభ్యాసానికి పంపితే గురువుల అనుగ్రహంతో పండితుడవుతాడు అనుకుని గురుకులానికి పంపారు. గురువు వాడి చేత రామశబ్దం చెప్పించలేక విసిగిపోయాట. ఎప్పుడైనా సంస్కృతం నేర్పేటప్పుడు ముందు అకారాంత పుల్లింగ రామశబ్ద అని రామశబ్దంతో పాండిత్యం వచ్చేటట్టుగా వాడికి విద్య నేర్పుతారు. సంస్కృతం నేర్చుకున్న వాళ్ళందరికీ రామశబ్దమే నేర్పుతారు. సంస్కృతం యొక్క గొప్పతనం అదే, రాముడితో మొదలవుతుంది. అందుకే వాడు జ్ఞాని, కనీసం పండితుడు, సంపన్నుడు అవుతాడు. ఇంగ్లీష్ చదువుల్లాగా C for cat, B for bat అంటే క్యాట్ లేదు, వీడు బ్యాట్ పట్టుకు తిరుగుతాడు, ఎందుకు పనికి రాకుండా చివరికి ర్యాట్ అయిపడతాడు వచ్చే జన్మలో. ఆ పరమ పవిత్రమైన దేవభాషలో రామశబ్దమే నేర్పుతారు. ఆ రామశబ్దం వీడికి నేర్పడానికి గురువుగారు ప్రయత్నించి ఏదిరా రామహాను అంటే లా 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 మహా అనేవాడు వాడు. నీకు మాత్రం ఈ రామ రావటం లేదు, రామరామ ఇంక నీకేం పాఠం నేర్పనన్నాడు గురువు. నోచ్చచార తథోతథ్య సంస్థితో ముగ్ధవత్తథ ముగ్ధుడిలాగా, అంటే ఏం చెప్పినా పలకకుండా అలాగే బిగుసుకుపోతారు చూసారా, వాడిని ముగ్ధుడు అంటారు. కొంతమంది పిల్లల్ని పాఠానికి పిలిస్తే వాడు ఏం చెప్పినా అలా దిష్టి బొమ్మలా కదలకుండా ఉండిపోతాడు. వాడి నోట్లోంచి మాట రాదు. నీ పేరేమిటి? మాట్లాడ్డు. అన్నం తింటావా? మాట్లాడ్డు. ఏదన్నా చదువుతావా? మాట్లాడ్డు. అలా మాట్లాడకుండా బిగుసుకుపోయి కూర్చున్న వాడిని సంస్కృతంలో ముగ్ధుడు అంటారు. వీడు అలా ముగ్ధుడైపోయి కదలకుండా ఉండేవాట. నోట్లోంచి ఒక్క ఉచ్చారణ రాలేదండి. చెప్పారు ఇక్కడ నా ఉచ్చచార, ఏమీ ఉచ్చరించేవాడు కాదు. ఎందుకంటే వాడికి రావడంలా శాపం వల్ల. బహుదా పాఠిత, గురువుగారు వాడిని ఎన్నో రకాలుగా పాఠం చెప్పి బాగు చెయ్యాలని ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయి వాళ్ళ నాన్నని పిలిచి, ఏమోయ్ దేవదత్త, వీడు నిజంగా పండిత పుత్ర అన్నట్టుగా ఉన్నాడు, నువ్వు మహాపండితుడివి, వీడి నోట్లోంచి మాట రావడం లేదు, వీడిని గురుకులంలో ఉంచితే తక్కిన వాళ్ళకు కూడా నత్తి వస్తోంది, వీడు పట్టుకుపో, నీ ఇంట్లోనే ఉంచి చదివించుకో, వీడొద్దు బాబోయ్ అన్నట్ట. ఎవరన్నా పిల్లలు బాగా చదువుకుంటే రెసిడెన్షియల్ వాళ్ళు తీసుకెడతారు, కానీ చదువుకోని వాడు ఎవడు తీసుకెడతాడు? అందుకని వీడిని తండ్రి దగ్గరికి పంపారు. పిత్ర నదదారమతిం శఠ, తండ్రి కూడా ఈ మూర్ఖుడికి ఎన్నో రకాలుగా పాఠం చెప్పడానికి ప్రయత్నించి విసిగిపోయాడు. వాడు అలాగే కూర్చునేవాడు, నోట్లోంచి మాట వచ్చేది కాదు, ఉచ్చారణ లేదు. ఇలా సంవత్సర కాలం గడవగానే తండ్రి నెత్తి నోరు కొట్టుకుని, నా కీర్తంతా పోయింది, నాకు అప్రతిష్ట తెచ్చిపెడుతున్నాడు ఈ దుర్మార్గుడు, ఎంత కష్టపడి ఎంత ప్రయత్నించినా వీడి నోటి వెంబడి ఒక్క శబ్దము కూడా రావడం లేదు, ఇటువంటి మూర్ఖుడికి తండ్రినై అప్రతిష్ట పొందుతున్నాను, అసలు ఈ దౌర్భాగ్యుడు పుట్టకుండా ఉంటే వదిలిపోయేది, పుట్టిన వెంటనే చచ్చినా బాగుండేది అనుకున్నట్టు పాపం. ఇలా తండ్రి విసుక్కుని తిడుతూ ఉంటే, తల్లి విసుక్కుంటూ ఉంటే, గురువులు బంధువులు అందరూ తిడుతూ ఉంటే, మొత్తం కులమంతా తిడుతూ ఉంటే వాడికి పరమబాధ కలిగిందిట. నేనేం చెయ్యను అని వాడు ఒక రోజున తన మనస్సులో ఆవేదన పొందాడు. పైకి మాట్లాడలేడు కానీ లోపల లోపల కుంగిపోయాట. నా తప్పే ఉంది, ఏదన్నా శబ్దం ఉచ్చరిద్దామంటే నోట్లోంచి మాట రాదు, అతి కష్టం మీద అన్నం లాంటి మాటలు ఏదో ఒకటి రెండు మాటలు వస్తాయి, ఎక్కువగా మాట్లాడలేడు. అసలు మాట్లాడకపోవడం లేదు కానీ ఉచ్చారణ స్పష్టంగా రాదు. ఏదో పండు, అన్నం, చూశాను, చూడలేదు ఇలాంటి మాటలు వచ్చేవిట. ఇవి తప్ప శబ్దములు నాకు రావు. వేగంగా మాట్లాడితే నత్తొస్తుంది. నా తప్పు లేకపోయినా వీడికి చదువు రావడం లేదు సొంఠ అని అందరూ తిడుతున్నారు, నాకు ఎంత తంట వచ్చింది అని పాప ఒక రోజునంతా కుమిలిపోయాట. కుటుంబం మీద వైరాగ్యం కలిగింది, తల్లిదండ్రుల మీద కూడా విరక్తి కలిగింది. ఎందుకంటే రోజు తిడుతున్నారు కదా, విసుక్కుంటున్నారు కదా. అందుకని ఒక రోజున ఇంక ఇంట్లో ఉండడం అనవసరం, ఇంట్లో ఉంటే నాకు విలువ లేదు, చుట్టుపక్కల వాళ్ళ దగ్గర విలువ లేదు, ఎప్పుడన్నా కాసిన మంచినీళ్ళు కావాలంటే నీళ్లు నీళ్ళని పక్కవాడిని అడిగేలోపు నోట్లోంచి మాట వెంటనే రాకపోవటం వల్ల పక్కన వాళ్ళంతా తిట్టేవారట, నవ్వేవారట, వీడిని చూసి హాస్యంగా పలికేవారట.
అందుకని విరక్తి కలిగి ఒక అర్ధరాత్రి వేళ ఎవరికీ చెప్పకుండా తల్లిదండ్రులకు మాత్రం దూరం నుంచి నమస్కారం చేసుకుని అడవికి వెళ్ళిపోయాడు ఆయన. వైరాగ్య మగవద్విప్రహ జగామవనమప్యసౌ. ఒక రోజున పాపం వైరాగ్యంతో రాత్రికి రాత్రి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, కర్తవ్యం తెలియదు, గమ్యం లేదు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ గంగా నది దగ్గరికి వెళ్ళాడు. హరిద్వార ప్రాంతానికి వెళ్ళాడనమాట. అక్కడి నుంచి గంగ మహావేగంగా వెడుతుంది. శ్రీ మహావిష్ణువుకి అది ద్వారం అవడం వల్ల ఆ గంగా తీరానికి, హరిద్వార ప్రాంతానికి వెళ్ళాడు. ఎక్కడి అయోధ్య, ఎక్కడి హరిద్వార ఒకసారి ఆలోచించండి. అక్కడి దాకా నడుచుకుంటూ పోయాట. అక్కడ హరిద్వారంలో గంగానదీ తీరంలో ఓ పెద్ద మర్రి చెట్టు ఉన్నది. ఆ మర్రి చెట్టు దగ్గర కూర్చున్నాడు. నాకు సరిగ్గా చదువు రాదు, స్పష్టంగా పలకలేను, నేను పలికే మాటలు కొంత అర్థమవుతాయి, కొంత అర్థం కావు. ఏదో గోధుమలు పట్టుకురండి, లేక మామిడి పండు పట్టుకురండి అంటే అర్థమవుతున్నాయి తప్ప పెద్ద పెద్ద పదాలు పలకలేను. మంత్రం రాదు, తంత్రం రాదు. అందువల్ల ఎవరితో ఎక్కువ మాట్లాడకుండా అడిగిన దానికి మాత్రమే సమాధానం చెబుతూ వీలున్నంత వరకు మౌనంతో ఇక్కడ ఉంటాను అనుకుని ఆ చెట్టు కింద కూర్చున్నాడు. వనవాసం ఏర్పాటు చేసుకున్నాడు. చెట్టు కింద కూర్చుని ఏమి మంత్రం రాదుగా, అందుకని దేవుడున్నాడు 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 అని మాత్రం మనసులో అనుకునేవాట. ఆ ఒక్కటి మాత్రం తెలుసు కనుక భగవంతుడున్నాడు భగవంతుడున్నాడు అనుకునేవాడు. ఒక్క నియమం మాత్రం పెట్టుకున్నాడు. ఈ రోజు నుంచి ఈ చెట్టు కింద కూర్చున్న నేను మంత్రతంత్రాలు తెలియవు గనక ఒక నియమం పెట్టుకుంటాను. ఈ నియమం వల్ల నాకు లాభం వస్తుంది. ఏమిటది? పొరపాటును కూడా అసత్యం పలకను అనుకున్నాడు. నియమంచ పరం కృత్వా నా సత్యం ప్రబ్రవీమ్యహం స్థితస్తత్ర ఆశ్రమే రమ్యే బ్రహ్మచర్యవ్రతో హి సహా. చాలు, ఒక్క గొప్ప నియమం మాత్రం పెట్టుకున్నాడు, అసత్యం పలకను. నాకున్న ఈ కాస్త భాషతోటి వీలున్నంత వరకు సత్యం పలుకుతాను, కుదరకపోతే నోరు మూసుకు కూర్చుంటాను, నా నోటి నుంచి అసత్యం పలకను అని నియమం పెట్టుకున్నాడు. ఒక్క నియమం పెట్టుకున్నా భగవంతుని అనుగ్రహం పొందొచ్చు. అందులోనూ ఆయన పెట్టుకున్నది సామాన్యమైన నియమ. సత్యాన్నాస్తి పరో ధర్మ సత్యాత్ నాస్తి పరంతపః. సత్యం కంటే గొప్ప ధర్మం లేదు, సత్యం కంటే గొప్ప తపస్సు లేదు. సమస్త లోకాలని పరిపాలిస్తున్నవాడు ఎవరు అంటే సత్యమేట. సత్యమే వేశ్వరోలోకే. ఈ లోకములకు భగవంతుడు నీవు పలికే సత్యమే, అబద్ధమాడకు, నిజం పలుకు, అదే నిన్ను దేవుడై కాపాడుతుంది. సత్యే సర్వం ప్రతిష్ఠితం, సత్యములో సమస్తమున్నాయి. అటువంటి సత్యవ్రతం పెట్టుకున్నాడు.
అతడు ఒక రోజున ఇలా అనుకున్నట్ట, నాకు వేదాధ్యయనం లేదు, నా వేదాధ్యయనం కించిత్, కొంచెం కూడా వేదం రాదు, జానాతి నా జపం తథా, జపం చేయటం తెలియదు, ధ్యానం తెలియదు, దేవతలంటే ఏమిటో తెలియదు, నచైవారాధనం తథా, ఆరాధనం తెలియదు, ఆసనము తెలియదు, ప్రాణాయామం తెలియదు, ప్రత్యాహారం తెలియదు, భూత శుద్ధి తెలియదు, న మంత్రం కీలకం జాప్యం గాయత్రీంచన వేదసహ శౌచం స్నానవిధిం చైవ తథా ఆచమనకం పునః. నాకు మంత్రం రాదు, కీలకం రాదు, దిగ్బంధం రాదు, దిగ్విమోకం రాదు, కనీసం ఆచమనం చేయటం కూడా తెలియదు, ఓం కేశవాయ స్వాహ అని కూడా అనలేను, ప్రాణాయామం రాదు, అగ్నిహోత్రం రాదు, బలిదానం చేయటం తెలియదు, అన్నం వండి భూతబలి అని అన్ని చోట్ల అన్నం మెతుకులు వేయాలి అది తెలియదు, అతిథులను సత్కరించడం తెలియదు, సంధ్యావందనం తెలియదు, సమిధులు తేవడం తెలియదు, తెలిసిందల్లా దంతధామనం, ఆ తర్వాత స్నానం చేయటం, స్నానం చేసేటప్పుడు మంత్రం లేకుండా కాకిలాగే ములగడం వచ్చు నాకు అనుకునేవాటి పాపవాడు. పాప అంత బాధపడ్డాడు వాడు, నాకేమీ రావు, కాకులు నీళ్లలో ములగటంలా అలాగే నేను మునిగి స్నానం చేసి ఒడ్డు మీద కూర్చుంటాను, దేవుడు ఉన్నాడు అనుకుని సత్యం పలుకుతాను అని ఈ విధంగా అనుకున్నట్ట. ఇది గొప్ప జ్ఞానం అండోయ్. ఇందులో వాడు సత్యము పలుకుతున్నాడు, ఇది జ్ఞానం కూడా. ఎందుకో తెలుసా? నిజంగా మనం ఆలోచిస్తే మనం ఏవో పెద్ద గొప్ప మంత్రాలు చేస్తున్నామా? ఎవడికి వాడి ఈ మధ్యకాలంలో నేను మంత్రవేత్తని, తంత్రవేత్తని, తాంత్రికుణ్ణి, మహాద్భుతమైన శాలనాది, నా దగ్గరకు వస్తే మీ కష్టాలన్నీ తీరుస్తానంటే ఏం తీరుస్తాడు? అలా బోర్డు పెట్టుకున్నాడంటే అసలు నమ్మకూడదని శాస్త్రం. మహామహోపాసకుట్ట అని బోర్డు పెట్టుకుంటాడా? ఏ మహాత్ములైన గురువులన్నా అలా బోర్డు పెట్టుకుంటారా? శంకరాచార్యులు వారు మనకు ఆదర్శం ఈ విషయంలో. ఆయన ఎంత మాట అన్నాడండి దేవి అపరాధ క్షమాపణ స్తోత్రంలో, నమంత్రం నో యంత్రం తదపి చ నజానే స్తుతిమహో నచాహ్వానం ధ్యానం తదపి చ నజానే స్తుతి కథాః నజానే ముద్రాస్తే తదపి చ నజానే విలపనం పరం జానే మాతః త్వదనుసరణం క్లేశహరణం. అమ్మా, నేను నిన్ను ఉపాసన చేద్దామనుకున్నాను, కానీ నీకు సంబంధించిన మంత్రం రాదు నాకు. ఏది శంకరుడికి మంత్రం రాదట, ఇంకెవరికి వస్తుంది? సకల మంత్రాలు తనలో పెట్టుకున్న శివస్వరూపుడు ఆయన, శంకర శంకర సాక్షాత్. ఆయన ఏమన్నాడు? నాకు నీ మంత్రం తెలియదు, శ్రీచక్రం వంటి యంత్రాలను వెయ్యడం పూజించడం తెలియదు, స్తోత్రాలు ఎలా చెయ్యాలో తెలియదు, ఆహ్వానం తెలియదు, ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి ఆవాహనం సమర్పయామి, ఇవేం తెలియదు అన్నాడు ఆయన. పోని ముద్రలు తెలుసా? అవి తెలియదు. మురుగి ముద్రాం ప్రదర్శయేత్ లాంటి ముద్రలు తెలియవు నాకు. మరేమొచ్చు నాకు? ఏడవడం కూడా చేత కాదు. అమ్మా అమ్మా అని నీ కోసం ఏడవడం చేత కాదు, నా జానే విలపనం. పోని దీనికి సంబంధించిన క్రియలు ఏమైనా వచ్చా? అవి రావు. చిట్ట చివరికి ఏమీ రాకపోతే ఏమొచ్చునా నాయన? మంత్రం రాదు, తంత్రం రాదు, యంత్రం రాదు, ముద్రలు రావు, ఏడవడం రాదు, ఆహ్వానం తెలియదు, ధ్యానం తెలియదు అంటావు, మరి నీకేమొచ్చు అంటావేమో. ఒక్కటి మాత్రం వచ్చు, నువ్వు ఉన్నావని నమ్మడం వచ్చు, నిన్ను నమ్మాను, ఆ నమ్మడమే నాకు సిద్ధి అన్నాడు ఆయన. త్వదనుసరణం క్లేశహరణ, నాకేమీ రావు, నువ్వు ఉన్నావని నమ్మి నిన్ను అనుసరిస్తాను. మా అమ్ముంది అమ్ముంది అనుకుని నిన్ను అనుసరిస్తే అది నా కష్టములు తొలగిస్తుంది, ఇంకంతకంటే ఏం కావాలన్నాడు ఆయన. అంతటి మహాత్ముడు జగద్గురువు శంకరుడు. అంటే ఇతడు తెలుసో తెలియకో నాకేమీ రాదనుకుంటూ ఆ స్థాయికి వెళ్ళి నిగర్వి అయిపోయాడు. రోజు స్నానం చేయటం, ఏది గంగలో మంత్రం లేకుండానే ఒడ్డు మీద కూర్చోవడం, ఏం తినాలో ఏం తినకూడదో తెలియదు కదా, ఎవడేం పెట్టినా తినేసేవాడు పాపం. భక్ష్యా భక్ష్య పరిజ్ఞానం నజానాతి పాపం. అందువల్ల ఎండిపోయినా తినేవాడు, కుళ్ళిపోయినా నిలవున్నదా తినేసేవాడు. ఇలా మొత్తం మీద ఆయన జీవితం గడిపాడు. కానీ సత్యం పలికేవాడు. ఏతడు సత్యము తప్ప అసత్యం పలకడు. పండితుడు కాదు పాపం, పెద్దగా మాటలు స్పష్టంగా ఉండవు, అయినా సత్యం పలుకుతాడు, అసత్యం పలకడు అని జనమంతా కలిసి ఉతథ్యుడి పేరు మార్చేసి సత్యవ్రతుడు అన్నారు. సత్యమే వ్రతంగా పెట్టుకున్నాడు అన్నారు. ఈ విధంగా ఆయన బ్రతుకు సత్యవ్రతుడుగా మారిపోయింది. చూసారా చివరికి? అప్పుడప్పుడు అనుకునేవాట, ఇదంతా దైవానుగ్రహం, నేను ఎప్పుడో పూర్వజన్మలో దేవుణ్ణి తిట్టాను, పిచ్చి పని చేసి ఉంటాను, లేదా నదత్తం పుస్తకం కృత్వా బ్రాహ్మణాయ మహాత్మనే, ఏ మహాత్మునికి ఒక్క పురాణం పుస్తకం దానం చేసి ఉండను, లేదా ఎవరికి విద్యాదానం చెయ్యలేదు, లేదా ఎవరికి ఒక రూపాయి చేతిలో పెట్టలేదు, నచ తీర్థే తీర్థయాత్రలకు వెళ్ళలేదు, తపస్సు చెయ్యలేదు, లేదా పురాణములు ఎవరన్నా చెబుతుంటే వినలేదని కూడా అన్నాడు ఆయన. ముప్పై రెండు రోజులు పురాణం జరుగుతుంటే ఇంట్లో కూర్చుని సీరియల్స్ చూశాను దరిద్రం బుద్ధితోటి, ఆ సీరియల్స్ చూసిన పుణ్యం వల్లే సీరియల్గా దరిద్రపు జన్మ వస్తున్నది అనుకున్నాడు ఆయన. ఇలా నేను ఏదో పొరపాటు చేసి ఇలా పుట్టాను అనుకునేవాట. ఇదంతా నా కాలం కర్మం కాలప్రభావంతో ఇలా ఉన్నాను. కాలస్య వశిగా సర్వే కాలోహి దురతిక్రమ. ఎప్పుడో పూర్వం పొరపాటు చేశాను, కాలప్రభావం అది.
కాలానికి ఎవరైనా బద్ధులైపోవలసిందే. కాలం ఎవ్వరం దాటలేం. కాలం వల్లే పుడతాం, కాలం వల్లే శుభం, కాలం వల్లే దుఃఖం, కాలం అన్నిటికీ మూలం, కాలమును ఎవరూ దాటలేము అనుకున్నాడే.
సరస్వతికి సంబంధించిన ఉపాసన చేసి ఉండను, మంచి పనులు చేసి ఉండను, ఏవో పాపాలు చేసి ఉంటాను. ఆ పాపాల వల్ల సరస్వతి ఆగ్రహించి నాకు వాక్కు లేకుండా చేసింది. ఈ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుందామంటే మంత్రం రాదు, తంత్రం రాదు అని బాధపడుతూనే, అలా బాధపడుతున్నా అసత్యం మాత్రం ఆడకుండా సత్యమే వ్రతంగా పెట్టుకుని అక్కడ చాలా కాలం గడిపాడు. ఇక్కడే ఒక విషయం చెప్పాలి. ఎనిమిదో ఏట ఉపనయనం అయ్యింది వాడికి. పన్నెండవ ఏట ఇల్లు విడిచిపెట్టి హరిద్వారం వచ్చాడు గంగా తీరానికి. అక్కడ నాలుగేళ్లు గడిపాడు. అంటే పన్నెండవ ఏట గంగా నదీ తీరములో ఉన్న మర్రి చెట్టు కింద మకాం పెట్టిన వాడికి ఇప్పుడు పదహారేళ్ళు వచ్చాయి. పూర్తిగా నాలుగు సంవత్సరాల చెట్టు కిందే గడిపాడు. ఈ నాలుగేళ్లు మాట వరసకు కూడా అసత్యం పలకలేదు. ఈ కలియుగం కాబట్టి చాలామంది చాలా తెలివితేటలతోటి సత్యమే నా ఆయుధం, ధర్మమే నా బలం అని క్యాప్షన్స్ పెట్టుకు తిరిగేవాళ్ళు చాలామంది ఉండొచ్చు. నా వెనకాతలు నేను సత్యమే ఆయుధం, ధర్మమే బలం అని నేను పెట్టుకున్నంత మాత్రం చేత సత్యం పలకద్దు. సత్యం అంటే ఏమిటో తెలియాలి, ధర్మం అంటే ఏమిటో తెలియాలి, దాన్ని నిలబెట్టుకోవాలి. మనం గుండెల మీద చెయ్యేసుకుని నిజంగా మనం సత్యం పలుకుతున్నామా, నిజంగా మనం ధర్మాన్ని ఆచరించామా అని ఒకసారి ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోండి, మనకే తెలిసిపోతుంది. ఇతరులు ఎవ్వరూ మనం సత్యవంతులమో ధర్మవంతులమో చెప్పక్కర్లేదు. ఎవడో వచ్చి పద్మాకర్ గారు వీరు ధర్మాత్ములు, వీరు సత్యాత్ములు అంటే నేను సత్యాత్ముడు అయిపోతానా, ధర్మాత్ముడు అవుతానా? నా అంతరాత్మకి తెలుసుగా నేను ధర్మమే చేస్తున్నాను, అధర్మమే చేస్తున్నాను, సత్యమే పలుకుతున్నాను, అసత్యమే పలుకుతున్నాను. నిత్యం శాస్త్రములలో మునిగి తేలుతున్న కారణం చేత మాకు తెలుస్తాయి. అలాగే పురాణాలు వింటున్న మీకు కూడా తెలుస్తోంది. ఏమని? ఈ పూట నేను సత్యం పలికాను, ఈ పూట అసత్యం పలికాను, ఈ పూట ధర్మం ఆచరించాను, అధర్మం ఆచరించానని. దీనికి ఇతరులు సర్టిఫికేట్ కావాలా? ఇది ఏమన్నా ఎంఏ సర్టిఫికెట్టా, పిహెచ్డి సర్టిఫికెట్టా, ఏ యూనివర్సిటీ పట్టుకొచ్చి you have pass లేకపోతే you selected అని ఇవ్వడానికి ఏం ఇవ్వక్కర్లా, ఎవరికి ఎవరు ఇవ్వక్కర్లా. నీ అంతరాత్మ ఒకటి నీకు చెబుతూనే ఉంటుంది. నాయనా నువ్వు ఈ పూట ఈ ప్రవచనానికి వెళ్ళావు, వెళ్ళిన తర్వాత ఇక్కడ జాగ్రత్తగా విన్నావు, లేక ఈ పూట వెకిలి వేషం వేసావు, వెకిలి వేషాలు వేసి చెయ్యరాని పనులు చేసావు, దాని ఫలితం నువ్వు అనుభవిస్తావు అని నిరంతరం ఒక ఆయన వెనకాతలు చెబుతూనే ఉంటాడు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట? సత్యవ్రతుణ్ణి అతని సత్యమునకు మెచ్చుకుని ప్రపంచమంతా సత్యవ్రతుడంది. వాళ్ళ నాన్న పెట్టిన పేరు ఉతథ్యుడు, కానీ వాడు సత్యవ్రతుడయ్యాడు. అతడు ముమ్మారు సత్యమే పలికాడు. ఏది సత్యమో ఏది అసత్యమో తెలియకపోయినా అలాగే ఆచరించాడు. కఠోరముగా సత్యమును వ్రతముగా ఆచరించాడు. వ్రతం ఆచరించడం చాలా కష్టం. ఒక వ్రతం చేస్తున్నవాడు ప్రపంచాన్ని మర్చిపోవాలి.
చేస్తున్న వ్రతం మీద తప్ప వేరే దాని మీద దృష్టి పెట్టకూడదు. సత్యనారాయణ వ్రతం చేస్తున్నామంటే సత్యనారాయణ వ్రతం మీద దృష్టి ఉండాలి, కానీ వ్రతానికి ఎవరొచ్చారో వాళ్ళ మీద దృష్టి, వాళ్ళు తెచ్చే చదివింపుల మీద దృష్టి ఉండకూడదు. కలియుగంలో చాలా మంది సత్యనారాయణ వ్రతం చేస్తున్న సేపు వచ్చారంటే కూర్చోండి, వాళ్ళకి టిఫిన్లు ఇవ్వేవు, వాళ్ళకి ఆసనాలు ఇవ్వేవు అని పక్కన కూర్చున్న పెళ్ళాన్ని చావగొడుతూనే ఉంటారు కొంతమంది. అంటే ఎవరు ఆ వ్రతానికి వచ్చారో వాళ్ళ మీద దృష్టి ఉంటే ఉపయోగం ఏముంది? వాడు ఏం తెచ్చాడో వాడి చేతిలో ఉన్న గిఫ్ట్ మీద మనకి దృష్టి ఉంటే ఉపయోగం లేదు. అందుకే వ్రతము చేయువాడు ఆ వ్రతమునకు ఎవరొచ్చారో లేదో పట్టించుకోరాదు. ఆ వ్రతంలో తనకు ఏం కానుకలు వచ్చాయో పట్టించుకోరాదు. కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు మొట్టమొదటిసారిగా ఒకళ్ళొకళ్ళు చూసుకుని నచ్చిన తర్వాత పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటారు సరే, ఫోన్లో ఎక్కువ మాట్లాడుకోకుండా పెళ్లి చేసుకునేవాళ్ళు. అప్పుడు చూడండి వాళ్ళిద్దరూ పక్క పక్కనే కూర్చుని పెళ్ళంతసేపు పురోహితుణ్ణి పండితుల్ని తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా ఒకళ్ళ మొహలు ఒకళ్ళు చూసుకుంటారు. ఇవాళ ఎందుకు అలా చూసుకోవట్లేదంటే చాలామంది పెళ్లికి ముందే ఇద్దరూ కలిసి ఫోనుల్లో ఒకటే కబుర్లు, ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు ఆ కబుర్లు. ఈ పెళ్లికి ముందు ఇంతలా ఫోన్లో మాట్లాడతారా, పెళ్ళయ్యాక మాట్లాడరు మళ్ళీ ఒకళ్ళు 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 చూసుకోరు. కారణం ఈ సొల్లాయి కబుర్లన్నీ ముందే అయిపోయాయి కనుక, అనవసర ప్రసంగాలు ముందే అయిపోయాయి కనుక. కానీ పూర్వం అలా కాదు, ఏదో పెళ్లి చూపుల్లో నామకే వస్తే చూసుకునేవారు. అప్పుడు కూడా సిగ్గుపడుతూ ఉండేది. అప్పట్లో ఆడవాళ్ళకి మగవాళ్ళకి కొంచెం సిగ్గని ఒకటి ఉండేదిలేండి, సిగ్గని ఒక పదార్థం. అందుకని ఇలా ఇలా చూసి ఆయన ఎలా ఉన్నాడు అని చుట్టుపక్కల వాళ్ళు అడిగేవారు. నా చిన్నప్పుడు నాకు బాగా గుర్తు అనమాట, ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. అక్కగారు చెల్లెల్ని పిలిచి బావగారు ఎలా ఉన్నారే, ఇంకా పెళ్లి కుదరేలేదు అయినా సరే బావగారు ఎలా ఉన్నారే అంటే కొంచెం మీసాలు ఎక్కువగా ఉన్నాయి అని చెల్లి చెబితే మీసాలేగా సర్దుకుంటానులే అనేవారు పాపం. ఆ తర్వాత ఏదో పెళ్ళయింది. అందుకని పెళ్ళైన కొత్తల్లో ఇక వాళ్ళు ఎంతో ఆనందంగా ఉండేవారు అన్నమాట. ఎందుకు చెబుతున్నాను అంటే అనుక్షణము మనిషి తాను ఇతఃపూర్వం ఎలా ఉన్నా వ్రతము దగ్గర ఉన్నప్పుడు ఆ వ్రతము తప్ప మరొక దృష్టి ఉండకూడదు. ఆ భగవంతుని మీదే దృష్టి ఉండాలి. అందుకే దానికి వ్రతము అనగా తాను చేయు పని మీద తప్ప మరొక దాని మీద దృష్టి లేకుండా అని అర్థం అనమాట. సత్యవ్రతం చేస్తే సత్యవ్రతమే దృష్టి ఉండాలి. ఏదో ఇంకా నారాయణ వ్రతం చేస్తే నారాయణ వ్రతం మీదే దృష్టి ఉండాలి. అప్పుడప్పుడు త్రిమూర్తుల వ్రతం చేస్తే దాని మీదే దృష్టి ఉండాలి. ఈ వ్రతమును మనం చేస్తున్నప్పుడు ఆ దేవుడి మీద ఎలా అయితే దృష్టి పెడతామో అలాగే సత్యం పలకాలనుకున్నవాడు సత్యం తప్ప మరొకటి పలకకుండా ఉండాలి. ధర్మాచరణ చేసేవాడు ధర్మం మీద మాత్రమే దృష్టి పెట్టాలి. అలా గడిపాడు సత్యవ్రతుడు నాలుగు సంవత్సరముల కాలం. అందుకే లోకమంతా ఆయనని శ్లాఘించింది, ప్రశంసించింది. ఒక రోజున తెల్లవారుజామున లేచాడు ఆయన. గంగానదిలో స్నానం చేశాడు. రోజులాగే మంత్రం తంత్రం లేకుండా కాకిలాగే ములిగి ఆ తర్వాత మర్రి చెట్టు కింద కూర్చున్నాడు. ఆయన ఆశ్రమం పక్కనే ఉంది. ఆ ఆశ్రమం కూడా పాపం భక్తులంతా కట్టించి ఇచ్చారు. మహాత్ములకి, మంచి బుద్ధి ఉన్న వాళ్ళకి పాండిత్యం లేకపోయినా జగత్తు మెచ్చుకుని ఆశ్రమాలు కట్టిస్తారట. అలాగే ప్రజలంతా వీడి మంచి బుద్ధి వల్ల, వీడి సత్ప్రవర్తన వల్ల మెచ్చుకున్నారు. సత్ప్రవర్తన ఉంటే కీర్తి వస్తుందండి.
నేను ఎంత చేసినా నాకు కీర్తి రావటంలా డబ్బు రావట్లేదు అంటున్నావు అంటే నీలో ఎక్కడో తేడా ఉంది. అంచిత ఆచారమున్న వ్యక్తి ప్రాశస్త్యమందుట అరుదే ధరణి అని నేను మానవ కథలో పద్యంలో రాశాను. ఆచారం బాగుంటే ఇవాళ కాకపోతే రేపైనా కీర్తి వస్తుంది, ధనము వస్తాయి. అందువల్ల అతనికి ఆశ్రమం వచ్చింది. ఈయనేమో మర్రి చెట్టు కింద కూర్చున్నాడు, చెట్టుకి పక్కనే ఆశ్రమం ఉంది. ఆశ్రమం తలుపులు ఎప్పుడూ తీసే ఉంటాయి. ఎందుకంటే ఆయన ఆశ్రమంలో ఎవడు ప్రవేశించడు, ప్రవేశించినా పట్టుకుపోడేమీని, పట్టుకుపోవడానికి కూడా లోపలే ఉంటాయి జింక చర్మాలును నాలుగు దుంపలు పళ్ళు ఉంటాయి. అవి కూడా పట్టుకుపోయేవాడంటే ఇక వాడంత దరిద్రుడు మరొకడు ఉండడు అనమాట. అందువల్ల ఆయన హాయిగా తలుపు తీసుకుని కూర్చున్నాడు. కూర్చుని దేవుడున్నాడు దేవుడున్నాడు, ఇది తప్ప వాడికి ఏం చేత కాదు, మరో మంత్రం రాదుగా. మీలాగా ఆయన ఏం పండితునేటి పాపం మంత్రతంత్రాలతో సాధన చేయటానికి. అందువల్ల కేవలం భగవంతుడు ఉన్నాడని మాత్రమే అనుకున్నాడు ఆయన. ఇంతలో ఏం జరిగింది, క్రమంగా సూర్యోదయం అయ్యింది. ఆ పక్కనంతా అడవి. హరిద్వారం అంటే ఒకప్పుడు కేకారణ్యం, ఇప్పుడు కూడా కొంతవరకు అడవి ఉన్నది. కానీ ఒకానొకప్పుడు ఎక్కడ చూసినా వృక్షాలు, పులులు, సింహాలు ఇవన్నీ ఉండేవి. అతి భయంకర కేకారణ్యం. అటువంటి ఆ కేకారణ్యంలో ఒక బోయవాళ్ల పల్లి ఉన్నది. ఆ బోయవాళ్లకి వృత్తి వేటాడడమే. ఆ తెల్లవారుజామున ఒక బోయవాడు వేటకి బయలుదేరాడు. వాడు నల్లగా యమధర్మరాజులో ఉన్నాడు. పాపాత్ములకి యముడు నల్లగా కనపడతాడు సుమండి. అలా పాపాత్ముల పాలిటి యముడా అన్నట్టుగా ఈ దుర్మార్గుడు బయటకు వచ్చాడు. నల్లని శరీరంతో పెద్ద కోదండం చేతిలో పుచ్చుకుని వెనక బాణాలు కూడా పెట్టుకుని బయలుదేరాడు. వాడి చేతిలో ఉన్న